ఇది నల్లఘటం కాదమ్మమ్మ, బెల్లం ఇది అతుకుతుంది, కొట్టినా పోవట్లే.
హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, మేమైతే అరిసెలు చేసేస్తున్నాం. మీరేం చేసిర్రు? రేపు ఇంకా కట్టగారాలు చేస్తాం, అవి కూడా వీడియో తీద్దాం. ఇక్కడ ఇవి ఇక్కడ ఇక్కడ అరిసెలు ఇక్కడ ఇక్కడ మూత ఏకమా ఆర్నియమా అసలు రావట్లేదమ్మా.
ఆరనియాలి.
మరి దేని మీద పెట్టాను మరి? ఇప్పుడు దీన్ని దేని మీద పెట్టానమ్మా?
ఇగో చూడు, ఇగో అరిసెలు చేసిన అరిసెలు ఎట్లా పోయింది.
మూతని.
పాకం కొంచెం గట్టి పడితే బాగొచ్చేది.
మొత్తం పాకమే మొత్తం చెడగొట్టింది అరిసెల్ని.
నువ్వు మాడ పెడుతున్నావారా? ఒకటి మాడ పెడుతున్నావు, ఒకటి మంచిగా తీస్తున్నావు.
మాడబెట్టలే.
అయినా పిండి ముద్దలు ఉన్నట్టున్నాయమ్మా, మాడబెట్టకపోయినా మంచిగా రావట్లే. ఓ పని చేయమ్మా, గోధుమ పిండి పోసి మంచిగా వస్తాయి.
ఇంకానా?
ఏం కాదు, ఎట్లయితే అట్లయినాయి. అరిసెలు ఆడ ఉడకట్లే నీకు.